చితక్కొట్టుకున్నాను, బెల్లం వేసుకోండి. ఈ కరిగిపోతాయండి. కరగని పక్షాన ఒకసారి మళ్ళీ పెద్ద ఉయ్యి ఉంటే మాత్రం మెత్తగా చితక్కొట్టుకోండి. ఇప్పుడు చూసాం కదా, బెల్లం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపుకుందామండి. ఇది ఏమైతుందంటే మీరు బెల్లం మొత్తం వేసుకున్నారు కదండి, అయితే తీపి సరిపోకపోతే మాత్రం కొంచెం పంచదార వేసుకోవచ్చండి. ఎందుకంటే దిగిన తర్వాత మనకి తెలియదు కదా ఎంత బెల్లం వేసుకుంటే ఎంత పట్టిద్ది అనేది మనం తెలీదు, సుమారుగా వేసుకోవటమే కాబట్టి చూసుకొని పంచదార వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. కొంచెం పంచదార వేసుకొని తీపి కూర ఇంకొంచెం తీపి చేసుకోవచ్చు. కాకపోతే బెల్లం వేసిన తర్వాత మాత్రం ఎక్కువసేపు ఉడకబెట్టకండి, ఎందుకంటే పాకం లాగా వచ్చేస్తుంది కాబట్టి, పాకం రాకూడదు కాబట్టి మనము ఆ బెల్లం అనేది ఇలా జస్ట్ చిదుపుకోండి ఇట్లా. నేను సుమారుగా వేసానండి, ఇంకేస్ కనుక స్వీట్ సరిపోకపోతే మళ్ళీ పంచదార వేసుకోండి, సరిపోతుందండి. మనం ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఒకసారి కలిపుకుందాం. చూడండి, ఇట్లా ఇలా లిక్విడ్ లిక్విడ్గా ఉండాలండి. ఇట్లా కాసేపు ఉంచుకున్నాం, అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. అంతే అండి, కమ్మటి గోరుచిక్కుడు తీపి కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching sravya's Recipes.